రైతు మిత్రులందరికీ నమస్కారం. Natural farmingకి స్వాగతం. ప్రకృతి వ్యవసాయం ఈ సంవత్సరం మనం కొన్ని రకాల కూరగాయలను అయితే పండించుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు నిన్న నైటు వర్షం వచ్చిందన్నమాట. కొద్దిగా వర్షాలు వచ్చినాయి, కొద్దిగా భూమి తడిగా ఉంది. ఇప్పుడు కొన్ని రకాల విత్తనాలు పెట్టేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కొన్ని విత్తనాలు అయితే తీసుకొచ్చిన. ఇవే విత్తనాలని జాగ్రత్త పరుచుకొని ఈ విత్తనాలని సీడ్ బ్యాంక్ లెక్క కలెక్ట్ చేసి భద్రపరిచి వచ్చే సంవత్సరం కానీ ఎండాకాలం ఖరీఫ్ సీజన్కి కానీ అప్పుడు ఎవరికైనా విత్తనాలు కావాలంటే అప్పుడు ఆ రైతులకి పంపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడైతే మన దగ్గర ఉన్న కొన్ని విత్తనాలు ఏవేవి ఉన్నాయో, ఏ విధంగా పెడతామో, ఇది కొద్దిగా లెంతీ వీడియో, కొద్దిగా పెద్దగా ఉంటుంది, కొద్దిగా చూడండి. మీకు వర్కౌట్ అయితే ఏదైనా మీకు గుర్తుండే అవకాశాలు ఉంటాయి. ఒకసారి ఏమేమి విత్తనాలు ఉన్నాయో చూద్దాం, దగ్గర రండి. ముందుగా మెయిన్ నాటు చిక్కుడు విత్తనాలు మనం పోయినసారి నుంచి వీటిని ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇవి ఇంతకుముందు తీసుకొచ్చినాం అనమాట. లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన విత్తనాలు ఇంకా ప్రొటెక్ట్ చేసుకొని మన దగ్గర ఈ విధంగానే ఉన్నాయి. ఇంట్లో నార్మల్గా పండించడానికి 2 ప్యాకెట్లు అయితే విత్తనాలు అయితే భద్రపరుచుకున్నాను అనమాట. ఇవి సరిపోతాయి. ఇంత పొలంలో సగం వరకు మొత్తం ఇవే వేయాలి. మనకు చాలా సరిపోతాయి అనమాట. ఎక్కువ అయితే తక్కువ కాదు. ఇంకా ఒకసారి ఈ విత్తనాలు చూడండి, ఇవి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇది నాటు క్యారెట్ అన్నమాట. సో క్యారెట్లో నార్మల్గా మనం సపరేట్ చేసిన గింజలు ఉంటాయి. ఈ గింజలు చూడండి డిఫరెంట్ ఉన్నాయి, మొత్తం చాలా బాగున్నాయి. ఇలాంటి కొన్ని విత్తనాలు అయితే తీసుకొచ్చిన ఇంతకుముందు, అవి తీసుకొని ఈసారి నాటేయబోతున్నాం అన్నమాట మనం. సో ఇవి ఉన్నాయి. దీంతోపాటు ఎర్ర తోటకూర, నార్మల్గా మనం తోటకూర వైట్ కలర్లో ఉంటాయి కదా, సో ఎర్రది కూడా ఉంటుంది, చాలామందికి తెలుసు. అయితే ఆకులు కూడా ఎర్రగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఈ విత్తనాలు కూడా ఇంతకుముందు మనం 12 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతు వేణుమాధవ్ అన్నగారు ఆయన ఇచ్చిన విత్తనాలు ఇవి, అవి కూడా తీసుకొచ్చిన. ఈ క్యారెట్ విత్తనాలు కూడా ఆయన ఇచ్చారు. ఇది మల్టీ కలర్ పాప్కార్న్ అనమాట. ఇది తినడానికి పాప్కార్న్, ఇవి మల్టీ కలర్. ఈ విత్తనాలు మనం విత్తన పండుగకి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చినవి. ఇంకా మెయిన్ బిందె సొరకాయ అంటాం కదా, సో బిందె సొరకాయ మన పొలంలో పండిన చెట్టు, వర్షాకాలంలో ఒక చెట్టు అయితే కాసిందనమాట. ఆ విత్తనాలు ప్రొటెక్ట్ చేసుకొని అవి భద్రపరుచుకున్న విత్తనాలు చూడండి. ఇవి మొత్తం ఇవి అన్నీ ఒక 10-15 విత్తనాలు వేసి మిగతావి ఎవరికైనా రైతులు కావాలంటే వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేద్దాం. ఇంకా నా దగ్గర ఇంకా కొన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. సేమ్ ఇవి చూడండి, బాటిల్ గార్డ్ స్మాల్ అనమాట. ఇది మొత్తం బిందె టైప్లో ఉంటుంది, పైన చిన్న నెక్ ఉంటుంది, దాని తర్వాత బాడీ కింద పెద్దగా వస్తుంది అనమాట. సో ఇది విత్తనాలు, ఇవి మొత్తం ప్రకృతి వ్యవసాయంలో పండించిన విత్తనాలే, అక్కడ నుంచి తెచ్చినవే అన్నమాట.
ఇవి ప్రత్యేకమైన సొరకాయలు అన్నమాట. చాలా పొడవు ఉంటాయి. ఒక్కొక్కటి దాదాపుగా 5 అడుగుల పొడవు ఉంటాయి అన్నమాట. చాలా పొడవు ఉంటాయి, 5 ఫీట్లు, చాలా దాదాపుగా మన భుజాలంత హైట్ వస్తాయి అన్నమాట. చాలా పెద్దగా ఉంటాయి. 50 రూపాయలకి నాకు ఇచ్చింది కేవలం 10 గింజలు మాత్రమే అన్నమాట. చాలా తక్కువ ఇచ్చిర్రు. సో ఏ విధంగా కాస్తాయో వీటిని చూడాలి. దాంతోపాటు ఇవి వీటిని ఏమంటారు, ఆముదాలు చూడండి, తెల్ల ఆముదాలు, పెద్ద సైజు ఆముదాలు. పాతకాలంలో చాలా చాలా మంది దగ్గర ఉండే ఈ విత్తనాలు. ఇవి ఇప్పుడైతే తగ్గినాయి అన్నమాట. సో విత్తన పండుగకి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చిన విత్తనాలు ఇవి. ఒక 3, 4, 5 గింజలు ఉన్నాయి నా దగ్గర, అంతే ఎక్కువ లేవు. ఇక్కడ బూడిద గుమ్మడి ఇది కూడా ఉందన్నమాట. సో ఇది కూడా అక్కడ నుంచే కలెక్ట్ చేసినది. ఈ విత్తనాలు ఉన్నాయి. కొన్ని రాజ్మా గింజలు ఉన్నాయి. దాంతోపాటు ఇది ఒకటి తమ్మకాయ, చాలా ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. సేమ్ మనం చిక్కుడు గింజలు ఏ విధంగా ఉంటాయో దాని లెక్కనే ఉంటుంది. కాకపోతే సైజ్ మాత్రం డబల్ త్రిబుల్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది. మంచి బలమైన ఫుడ్ కాబట్టి ఇది కూడా కొన్ని విత్తనాలు తీసుకొచ్చిన. ఇంకో ప్యాకెట్లో ఇంకో 2 గింజలు ఉన్నాయన్నమాట. ఇంకా 3 గింజలు అయితే నా దగ్గర ఉన్నాయి రెడీగా. ఇప్పుడు ఇంకా కొన్ని విత్తనాలు ఉన్నాయి వేరేవి. ఇవి మునగ అన్నమాట. ఇవి నాటు మునగ విత్తనాలు. ఇందులో చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి. ఇవి ఎర్ర బెండకాయ విత్తనాలు. ఇంతకుముందు మనం మన పొలంలో పండించిన విత్తనాలే ఎర్ర బెండకాయ విత్తనాలు. ప్యాకెట్ చినిగిపోయింది ఇది, మళ్ళీ పర్లేదు. ఇవి చూడండి, ఇవి నేను విత్తన పండుగ తీసుకుని వెళ్ళినప్పుడు కొన్ని తీసుకొచ్చినవి. ఇవి కీర లాంటివి అన్నమాట. కాకపోతే డిఫరెంట్ కుకుంబర్, చాలా బాగుంటుంది టేస్ట్కి. తీయదనంగా ఉంటాయి ఇవి, తీయగా ఉంటాయి, సేమ్ కీర లాగా ఉంటాయి అన్నమాట. ఇది ఒకటి. కొన్ని రకాల టమాటాలు ఉన్నాయన్నమాట. ఇండిగో రోజ్ టమాటో, ఈ కలర్లో కొద్దిగా బ్లాక్గా, రెడ్గా, ఇండిగో అన్ని కలర్లు కలిసేటట్టు ఉంటాయి అన్నమాట. ఇది ఒక వెరైటీ. ఇది yellow cherry tomato. So yellow కలర్లో ఉంటాయి, చెర్రీ పండ్ల లెక్క చిన్నగా కాస్తాయి, గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇంకొకటి బ్రాండీ వైన్ టొమాటో, ఇది కూడా కొద్దిగా బ్లాక్ కలర్లో ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది. ఇది స్పూన్ టమాటో, చాలా చిన్నగా ఉంటాయి టమాటోలు చూడండి. స్పూన్లో ఒక 4-5 టమాటాలు వచ్చేస్తాయి అనమాట, చాలా చిన్నగా ఉంటాయి. ఇది లైబీరియా టొమాటో అని ఉంది. ఈ ఫోటో ఏ విధంగా ఉంటుందో తెలీదు. ఇవి ఎల్లో పియర్ టొమాటో. ఈ పియర్ ఫ్రూట్స్ ఏ విధంగా ఉంటాయో మొత్తం ఆ విధంగానే ఉంటాయి. ఇది బ్లాక్ కోన్ చిల్లీ, చిన్నగా ఉంటాయి, బుడపలు లేక చాలా ఘాటుగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. బ్లాక్ కలర్ ఇవి పైకి కాస్తాయి. నార్మల్గా మిరపకాయలు కిందికి వేలాడతాయి కదా, ఇవి అయితే పైకి కాస్తాయి, చిన్న బుడిపెల్లేక ఉంటాయి అన్నమాట. కానీ చాలా మంచివి అవి ఆరోగ్యానికి. మొత్తం నాటు విత్తనాలే అవి.
ఈ విత్తన గింజలు ఇంకా కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, ఇందులోకి తీసుకెళ్దాం. కవర్ అయితే చినిగిపోయింది. ఇవి చిల్లీ విత్తనాలు అన్నమాట. సో మనం ఇంత అక్కడ కనిపిస్తున్నాయి కదా, వేసింది కూడా ఈ విత్తనాలతోటే అనమాట. సో అవన్నీ దాపెట్టుకొని ఇప్పుడైతే రెడీ చేసుకుందాం. ఆ విత్తనాలు కూడా మనకు రెడీగా ఉన్నాయి అన్నమాట. సేమ్ తమ్మకాయ రెండు గింజలు ఇంతకుముందు చూపించాం. దాంతోపాటు ఇవి పచ్చకాకర అన్నమాట. కాకర మన పొలంలోనే ఇంతకుముందు వేసినవి, ఆ గింజలే ఉండేవి. ఆ గింజలు తీసుకొచ్చి ఇప్పుడు నాటబోతున్నాం. దాంతోపాటు దీనిలో కొన్ని ఇవి పొట్లకాయ గింజలు కూడా ఉన్నాయన్నమాట. పొట్లకాయలు కూడా ఏ విధంగా కాస్తాయో చూడాలి. సో ఇప్పటికైతే ఈ అన్ని రకాల విత్తనాలు అయితే ఇప్పుడైతే నాటబోతున్నాం. నాటిన తర్వాత అవి మొలిచిన తర్వాత ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ప్రస్తుతానికైతే ఇక్కడైతే కొద్ది మొత్తంలో ప్రకృతి వ్యవసాయం కోసం మనమైతే పూర్తిగా ఇది రెడీ చేసుకున్నాం. సో ఏ విధంగా ఉందో చూపిస్తా. దాంతోపాటు ఇప్పుడైతే విత్తనాలు అయితే వేసేద్దాం. ఫస్ట్ అయితే నాటు చిక్కుడు విత్తనాలు, దాంతోపాటు కీర విత్తనాలు ఉన్నాయి. అవి రెండు దీనిలో నాటబోతున్నాం. వీడియో అయితే పూర్తిగా చూసేయండి.